లేదండి, లేదు.
ఇప్పుడు చేస్తున్నావా? అసలు నీ చేత్తో నాకు వండదు.
అయ్యో లేదండి, నాకు అసలు ఒంట్లో బాగాలేదు, అర్థం చేసుకోండి. అబ్బా, ఈ రోజేంటి బాగా కడుపు నొప్పిగా నీరసంగా ఉంది. పిల్లలకేమో స్కూల్ టైం అయిపోతుంది, తప్పదు లేచి ఓపిక తెచ్చుకుని పని చేయాల్సిందే. అమ్మో, పిల్లలకి స్కూల్ టైం అయిపోతుంది. అమ్మా,
నేను వచ్చేలోపు పనంతా చేసి ఇల్లంతా నీట్గా పెట్టు.
అయ్యో, గుమ్మం అంతా మొత్తం మెట్లంతా ఎర్రమట్టి, వర్షం వల్ల ఇలా అయి ఉంటుంది. నేను రాత్రి పడిన వర్షం వల్ల ఇదంతా మట్టి మట్టిగా ఉంది. ఇప్పుడు ఈయన చూస్తే తిడతారు, మొత్తం క్లీన్ చేయాలి. దేవుడా, కడుపు నొప్పి చాలా ఎక్కువగా వస్తుంది. ఇంట్లో చూస్తేనేమో చాలా పనులు ఉన్నాయి. నేను వచ్చాక హెల్ప్ అడుగుదామంటే గొడవ గొడవ చేస్తారు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎలాగోలా ఓపిక తెచ్చుకుని నేనే మొత్తం పని పూర్తి చేయాలి. ఏంటో ఈరోజు బాగా నిద్రపోవాలనిపిస్తోంది. అమ్మా, మొత్తం మెట్లు గుమ్మం క్లీన్ చేసాం. అమ్మా, పీరియడ్స్ వచ్చినట్టున్నాయే, కాసేపు పడుకుంటాను. లేచిన తర్వాత మిగతా పని చేస్తాను. పడుకుని లేచాక మిగతా పని చేస్తాను.
ఏ శ్రీ, శ్రీ, దున్నపోతలు పడుకున్నావంటే పని చేయమంటే? మేము వెళ్ళిన దగ్గర నుంచి దున్నపోతలు పడుకున్నావా? పని పాట ఏం చేసుకోవా? పిల్లలకి ఆకలేస్తుంది, టైం అయింది, అన్నం వండాలని తెలీదు, కూర చేయలేదు, ఏమీ చేయలేదు. ఉతికిన బట్టలు కనీసం ఆరేసుకోలేకపోతుంది, ఇలా పడుకుంటూనే ఉంటుంది అస్తమాటు. బట్టలు మడత పెట్టలేదు, బొమ్మలు సర్దలేదు, ఏమీ చేయలేదు. ఆ సామాన్లు అలా ఉండిపోయాయి. అసలు లేస్తావా లేదా నువ్వు?
ఏమండి, మీరు వచ్చేసారా? కొంచెం ఒంట్లో బాగాలేక పడుకున్నానండి, ఇప్పుడే వంట చేసేస్తాను.
పాపమే డ్రామాలు, మేము వెళ్ళినప్పటి నుంచి పడుకుని నాటకాలు ఆడుతున్నావా?
అయ్యో లేదండి, నాకు అసలు ఒంట్లో బాగాలేదు, అర్థం చేసుకోండి. పొద్దున్నుంచి పని చేసే కాసేపు పడుకున్నానండి.
ఏంటి ఇప్పుడు చేస్తున్నావా? అసలు నీ చేత్తో నాకు వండదు.
ఆయన చాలా కోపంగా ఎక్కడికో వెళ్ళిపోయారు. ఇప్పుడు భోజనానికి వస్తారో రారో, వచ్చినా ఈ కూర ఆయనకు నచ్చుతుందో లేదో. దేవుడా, ఆయన నన్ను అర్థం చేసుకుంటే బాగుండు. అబ్బా, మొత్తం పనులన్నీ నేనే చేయాల్సి వస్తుంది. ఇంత చేసినా సరే ఆయన ఏమి చేయకుండా పడుకున్నావని ఒక్క మాటతో సరిపెట్టేస్తున్నారు. నాకేమో కళ్ళు తిరుగుతున్నాయి.
అసలు లేస్తావా లేదా నువ్వు?
లేదండి, లేదు.
ఏంటి ఇదంతా నా కల? అయినా ఈయన వచ్చేసినట్టున్నారే. ఏమండి?
సిరి, అప్పుడే లేచావా? కాసేపు పడుకోవే, వంట చేస్తున్నాను, అయిపోతుంది పది నిమిషాలు.
అయ్యో మీరెప్పుడు వచ్చారండి? ఏంటండి వంట చేస్తున్నారు? నేను చేస్తాను రండి.
నేను వచ్చేసరికి పడుకుని ఉన్నావే, బాగోపోతే తప్ప ఇప్పుడు పడుకోవు కదా, అందుకే నేను వంట మొదలుపెట్టాను. పిల్లలకి అన్నం పెట్టేసి నేను లేపుతాను, అప్పుడు మన ఇద్దరం కలిసి తిందాం.
చాలా thanks అండి. అయ్యో పిల్లల్ని ఫ్రెషప్ చేయాలి కదా, నేను ఆ పని చూసుకుంటాను.
ఆగవే, నేను పిల్లల్ని కూడా ఫ్రెషప్ చేస్తాను, వాళ్ళు బయట ఆడుకుంటున్నారు, నువ్వు పడుకో. పాపం అది నీరసంగా ఉంది కదా, మనం కొంచెం హెల్ప్గా ఉంటే బాగుంటుంది.
నిజంగా మీరు దొరకడం నా అదృష్టం అండి.
దాంట్లో ఏముంది, మొగుడు పెళ్ళాలన్నాక ఒకరినొకరు అర్థం చేసుకోవాలి కదా.
Thank you అండి.